వీక్షకులందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. ప్రమోషన్ కొరకైన పరీక్ష. నేటి దినాల్లో కొంతమంది ఉద్యోగస్తులకు ప్రమోషన్లను ఇవ్వటానికి ముందు పరీక్ష పెడుతూ ఉంటారు. అంటే ప్రమోషన్ కొరకు వారు తమ క్వాలిఫికేషన్ను పెంచుకోవాలి. వారు ఆ పరీక్షలో నెగ్గిన తరువాత ప్రమోషన్ పొందుతారు. దేవుడు కూడా తన భక్తులకు ప్రమోషన్ ఇస్తూ ఉంటాడు. అంటే దాని అర్థము, వారప్పటికీ కలిగి ఉన్న అభిషేకము కంటే అధికమైన అభిషేకమును దేవుడు వారికి అనుగ్రహిస్తాడు. మన ప్రభువు కొలత లేనంత ఆత్మాభిషేకమును కలిగిన వాడని యోహాను సువార్త 3:34లో చదువుతాం. అంటే అభిషేకములో కొలత ఉన్నది. నేటి దినాల్లో భక్తులు వారి వారి విశ్వాస పరిమాణమును బట్టి అభిషేకమును పొందుకుంటారు. దేవుడు మనకిచ్చే ప్రమోషన్ ఏమిటంటే అభిషేకములో మనలను హెచ్చించుట. దేవుడు ఏలియాను అభిషేకించిన దానికంటే రెండంతలుగా ఎలీషాను అభిషేకించాడు. ఎలీషాను అభిషేకించుటకు మునుపు దేవుడు అతనిని పరీక్షించాడు. ఎలీషా ఎన్నుకొనబడినప్పుడు కష్టపడే రైతుగా ఉన్నాడు. తగ్గింపు జీవితం కలిగిన వ్యక్తిలా అతడు ప్రవర్తించాడు. మొదటి రాజులు 19:19 చూడండి. ఏలియా అచ్చట నుండి పోయిన తరువాత అతనికి షాపాతు కుమారుడైన ఎలీషా కనబడెను. అతడు తన ముందరనున్న 12 అరకల ఎడ్ల చేత దుక్కి దున్నించుచు 12వ అరక తాను తోలుచుండెను. ఏలియా అతనిని చేరబోయి తన దుప్పటి అతని మీద వేసెను. ప్రియులారా, ఇక్కడ ఎలీషా ఒక భూస్వామి, కానీ ఒక సామాన్యమైన కూలివాని వలె అరక తోలుచు దుక్కి దున్నుచున్నాడు. ఆ తరువాత కాలములో కూడా ఎలీషా తగ్గింపు ఏమాత్రము తగ్గలేదు. రెండవ రాజుల గ్రంథము 3వ అధ్యాయము 11వ వచనములో ఏలియా చేతుల మీద నీళ్లు పోయుచు వచ్చినట్లుగా మనము చూస్తాం. అంటే వృద్ధుడైనటువంటి ఏలియా బహిర్భూమికి వెళ్ళే సమయాల్లో అతనికి సహాయకుడిగా ఉండి ఎంతో తగ్గింపు జీవితాన్ని ప్రదర్శించాడు ఎలీషా. ఇలాగు జీవించిన తరువాత ఏలియా పరలోకమునకు కొనిపోబడక మునుపు రెండవ రాజుల గ్రంథము 2వ అధ్యాయము మొదటి 14 వచనాలలో అతనిని పలు విధములుగా పరీక్షించినట్లు మనము చూస్తాం. ఇది మన ఆధ్యాత్మిక జీవితానికి కూడా వర్తిస్తుంది. మన ఆధ్యాత్మిక ప్రయాణములో ఆయా మజిలీలలో మనము ఆగిపోకుండా సాగిపోతూ మన పరీక్షలో మనము నెగ్గాలి. ఇప్పుడు ఎలీషా Gilgal నొద్ద మొదటి పరీక్షను ఎదుర్కొంటున్నాడు. ఏలియా మరియు ఎలీషాలు గిల్గాలులో ఉన్నప్పుడు ఏలియా ఎలీషాతో చెప్తున్నాడు, దేవుడు నన్ను బేతేలునకు వెళ్ళమంటున్నాడు, నీవు గిల్గాలులో ఉండిపో అని. కానీ ఎలీషా ఒప్పుకోలేదు. యెహోవా జీవముతోడు నీ జీవముతోడు నేను నిన్ను విడువను అని చెప్పి ఏలియాతో కలిసి Gilgal నుండి బేతేలుకు వెళ్ళాడు. ఈరోజు మనలో చాలా మంది గిల్గాలులోనే ఉండిపోతూ ఉన్నారు. Gilgal అనగా పాప క్షమాపణ పొందిన స్థలము. యెహోషువ గ్రంథం 5వ అధ్యాయం 8-9 వచనాలలో, నేడు నేను ఐగుప్తు అవమానమును నీ మీద నుండకుండా దొరలించి ఉన్నాను, అందుచేత నేటి వరకు ఆ చోటికి గిల్గాలను పేరు అని వ్రాయబడి ఉన్నది. Gilgal అనగా దొర్లించబడుట. మనము క్రీస్తును అంగీకరించిన తర్వాత మనము పాపక్షమాపణ పొందినప్పుడు అక్కడ ఆగిపోతాము, అక్కడితో సరిపెట్టుకుంటాము. కానీ మనం అక్కడితో ఆగిపోకూడదు, మనము ముందుకు వెళ్ళాల. ఆ ముందుకు వెళ్ళవలసినటువంటి మజిలీ ఏమిటంటే Bethel. Bethel అనగా దేవుని మందిరము అని అర్థం. దేవుని ద్వారా పాప క్షమాపణను, సాంత్వనను పొందుకున్నప్పుడు మనము దేవుని బిడ్డలతో సహవాసము కొరకై మందిరము అనగా బేతేలునకు వెళ్ళాల. ఆదికాండము 28 అధ్యాయము 19 నుండి 22 వచనాల వరకు చదివితే యాకోబు దేవుణ్ణి కలుసుకున్న ఆ స్థలమును Bethel అని పేరు పెట్టాడు. ఏలియాతో కలిసి ఎలీషా బేతేలుకు వెళ్ళాడు. ఇప్పుడు ఆ బేతేలులో మరలా ఏలియా అంటున్నాడు, దేవుడు నన్ను యెరికోకు పొమ్మంటున్నాడు, నీవు ఈ బేతేలులో ఉండిపో అని సెలవిచ్చాడు. మరలా ఎలీషాకు పరీక్ష అంటే ఈ Bethel అనుభవం దగ్గర ఉండిపో. ఎలీషా అన్నాడు, యెహోవా జీవముతోడు నీ జీవముతోడు నేను నిన్ను విడువను, నీతో పాటు యెరికోకు వస్తానని చెప్పి ఏలియాతో కలిసి యెరికోకు వెళ్ళాడు. ప్రియులారా, Jericho దేనికి సాదృశ్యము? దేవుని యొక్క అద్భుతములు పొందుకొనుటకు అది సాదృశ్యముగా ఉన్నది. యెహోషువ గ్రంథం 6 అధ్యాయం 20 వచనం చూడండి. ప్రజలు ఆర్భాటముగా కేకలు వేయగా ప్రాకారము కూలెను, మరియు వారు పట్టణము అనగా యెరికోను పట్టుకొనిరి. అంటే దేవుని ద్వారా అద్భుతములను పొందుకొనుట. నీవు బేతేలునకు వెళ్ళినప్పుడు దేవుని మందిరమునకు నమ్మకముగా వెళ్ళు వాడవగా వెళ్ళు దానవగా ఉన్నప్పుడు నీ జీవితములో Jericho కోటలు కూలిపోతాయి, సాతాను ఆటంకములు తొలగిపోతాయి. ఇప్పుడు వాళ్ళిద్దరూ యెరికోలో ఉన్నప్పుడు దేవుడు మరలా ఏలియాను ఆ యెరికోను విడిచిపెట్టి యొర్దానుకు రమ్మని సెలవిచ్చాడు. అప్పుడు ఏలియా ఎలీషాతో అన్నాడు, దేవుడు నన్ను యొర్దానుకు పొమ్మంటున్నాడు, నీవు ఇక్కడ యెరికోలో ఉండిపో అన్నాడు. ఎలీషా మరలా నేను ఉండను, నీ జీవముతోడు యెహోవా జీవముతోడు నేను నీతో యొర్దానుకు వస్తాను. ప్రియులారా, Jordan అంటే మరణమునకు సాదృశ్యము, క్రీస్తుతో సిలువ వేయబడుటకు సాదృశ్యము, బాప్తిస్మమునకు సాదృశ్యము.
మత్తయి రాసిన సువార్త 3:13లో యేసు ప్రభు యొర్దానులో బాప్తిస్మం పొందాడు. Jordan దగ్గరికి రాకుండా ఆ ముందున్న 3 మజిలీలలో ఉండిపోయే క్రైస్తవులు చాలా మంది ఉన్నారు. వారు దేవుని పాప క్షమాపణను నమ్ముతారు, Gilgal అనుభవాన్ని పొందుతారు. వారు Bethel నకు వస్తారు, దేవుని బిడ్డలతో సహవాసము కలిగి ఉంటారు. వారు యెరికోకొస్తారు, దేవుని అద్భుతాలను పొందుకుంటారు. కానీ వారు బాప్తిస్మం మాత్రం పొందరు. ఎందుకంటే Jordan అనుభవము ఒక సవాలుతో కూడినది. అక్కడ మన శరీర ఇచ్చలు నశించాలి, పాపపు ఇచ్చలు నశించాలి. మనము క్రీస్తుతో పాటు సిలువ వేయబడిన వారముగా మనము జీవించాల. ఎలీషా Jericho లో ఉండిపోలేదు, యొర్దానుకు వచ్చాడు. ఆ యొర్దానును ఏలియాతో పాటు దాటాడు. అక్కడ అతడు దేవుని చేత రెండింతలుగా అభిషేకించబడ్డాడు. యేసు ప్రభువారు Jordan దగ్గర పరిశుద్ధాత్మను పొందుకొని పరిచర్యకు వెళ్ళినట్లు ఆ Jordan దగ్గర ఏలియా దుప్పటిని పొందుకొని ఎలీషా పరిచర్యను ప్రారంభించాడు. ఏలియా 7 అద్భుతాలు చేస్తే ఎలీషా 14 అద్భుతాలు చేశాడు. ఈరోజు ఏ మజిలీలో మీరు ఆగిపోయారో, మీ భక్తి జీవితం నిరంతరాయంగా కొనసాగుతున్నదా? ఒకవేళ కొనసాగకపోతే కొనసాగించండి. అది ఒక పరీక్షగా భావించి ఆ పరీక్షలో గెలుపొందండి. ఎలీషా అభిషేకము పొందుకున్నట్లు మీరు కూడా దేవుని ఆత్మచేత అభిషేకించబడి నూరంతలుగా ఫలించగలరు. ప్రార్థన చేద్దాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. మమ్మలను హెచ్చించుటకు ముందు పరీక్షిస్తావనే విషయాన్ని మేము నేర్చుకున్నాం. కనుక పరీక్షలలో నెగ్గి మా ఆధ్యాత్మిక జీవితము ఆగిపోకుండా ముందుకు సాగే కృప దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.